మనం చెప్పే ప్రతీదీ, చేసే ప్రతీదీ ఎదుటివారు పాటిస్తున్నారు అనుకుంటాం, కానీ నిజానికి మనం చెప్పే ప్రతీదీ వారు పాటిస్తూ మనల్ని తిట్టుకుంటూ ఉంటారు. మన నిర్బంధనలు వారిపై రుద్దకూడదు. మన ఇంట్లో వాళ్ళపైనైనా రుద్దకూడదు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఒక అవగాహన, ఒక ఆలోచన, ఒక మనసు ఉంటుంది. మన ఆలోచనలు, మన నిర్బంధనలు వారిపై రుద్దకూడదు. మంచిదే, ఎదుటివారికి మంచి చెప్తే మంచిదే, అంతేగాని మనం చెప్పినట్టే చెయ్యాలి అనుకోవడం మాత్రం మంచిది కాదు. ఎందుకంటే వారి ఆలోచన వారికి ఉంటుంది. మనం చెప్పే పనులు వారెందుకు చెయ్యాలి? వారికి నచ్చిన పని వారు చేస్తే వారు బాగుపడతారు. మనం చెప్పే పని చేస్తే అది ఎంతవరకు కూడా చేయలేరు. ఉద్యోగం విషయంలో కానీ, పెళ్లి విషయంలో కానీ, లేదంటే చదువు విషయంలో కానీ పిల్లలపై ఎక్కువగా ఫోర్స్ చేయకూడదు. ఎందుకంటే వారికి నచ్చిన చదువేదో, వారికి నచ్చుకు నచ్చిన ఉద్యోగం ఏదో, ఎవరిని పెళ్లి చేసుకుంటారో అనేది వారి డెసిషన్ అని పూర్తిగా చెప్పలేను. కానీ కొంతవరకు వారికి ఒక ఆలోచన ఉంటుంది. దానిని వారు డెవలప్ చేసుకోవాలి అనుకుంటారు. మన ఆలోచనలు వారిపై రుద్దితే వారు కొంచెం స్ట్రెస్ ఫీల్ అవుతారు. అలాగే వారు కంప్లీట్గా చదవడం మానేసి, లేదంటే ఉద్యోగంపై దృష్టి పెట్టకుండా ఏదోలా అయిపోతారు. అందువలన మన ఆలోచన వారికి చెప్పడం మంచిదే, కానీ అదే ఆలోచన పిల్లలపై రుద్దకూడదు. నేను సంపాదించేంత నువ్వు సంపాదించాలని చాలామంది పిల్లలపై రెస్ట్రిక్షన్స్ పెడుతూ ఉంటారు. నిజానికి అప్పటికి సంపాదిస్తారేమో, లేదంటే వారి జీవితానికి సరిపడా సంపాదించుకుంటారేమో. ఈ రోజుల్లో ఉద్యోగాలు దొరకడమే చాలా కష్టం. అలాంటిది ఉద్యోగం లేదని, లేదంటే ఇంకేదైనా నువ్వు సరిగా లేవని పిల్లల్ని దూషిస్తూ ఉంటారు. వారి మనసులో కూడా నేను ఏదైనా ఉద్యోగం చేస్తే బాగున్ను అని అనుకుంటూ ఉంటారు. ఉద్యోగం కోసం ట్రై చేస్తూ ఉంటారు. అందుకు వారిని మనం సపోర్ట్ చెయ్యాలి కానీ నువ్వు సంపాదించలేదు, నీకేం పైసా రాబడలేదు అని పిల్లల్ని దూషించకూడదు. దూషించాలి ఇంకా వారు మన ఆధీనంలో లేనప్పుడు, వారు మంచి లక్షణాలతో లేనప్పుడు పిల్లల్ని ఎక్కువగా కంట్రోల్ చేయాలి అనుకోవాలి. అంతేగాని వారికి ఉద్యోగం లేదని, లేదంటే సరిగా చదవలేదని ఎక్కువగా కంట్రోల్ చేయాలి అనుకుంటే పిల్లలు చాలా బాధపడతారు. చికాకులన్నీ చెరిగిపోవడానికి చిన్న చిరునవ్వు చాలు. అలాగే కన్నీళ్ళు ఆగిపోవడానికి చల్లని చూపు చాలు. గుండెమంట ఆగిపోవడానికి తీయటి మాటలు చాలు. నేనున్నానని భరోసా ఇచ్చేవారుంటే చాలు. అంతేగాని మనం ఏడుస్తుంటే ఇంకా ఏడవాలి అనుకునేవారి దగ్గర, అలాగే మనం బాధపడుతుంటే ఇంకా బాధపడితే చాలు అనుకునేవారి దగ్గర ఎప్పుడు స్నేహం చేయకూడదు, వారితో అస్సలు ఉండకూడదు.
ఎవరైతే ఎక్కువగా తిడుతూ ఉంటారో వారి మన మంచి కోరుకున్నట్లు, ఎవరైతే మన వెనక భజన చేస్తూ ఉంటారో వారు మన చెడు కోరుకున్నట్లు. మన పేరెంట్స్, మన స్నేహితులు, మన బంధువులు, ఇంకా మనకు డీప్ ఫ్రెండ్స్ వారు మనల్ని తిడుతూనే ఉంటారు. నువ్వు ఈ పని చేయి బాగుపడతావు, లేదంటే ఎలా ఉండు బాగుపడతావు అని తిడుతూ ఉంటారు. అలాంటి వారిని మనం దూషించకూడదు, వీలైతే అర్థం చేసుకోవాలి. అలాగే మనం వారిని తిట్టొచ్చు కానీ మరీ ఎక్కువగా ఫోర్స్ చేయకూడదు. లేదంటే వారు మనసు విరక్తి చెంది ఎక్కడికైనా వెళ్ళిపోవడం, లేదంటే ఏదైనా చేసుకోవడం లాంటివి చేస్తూ ఉంటారు. తిట్టొచ్చు కానీ ఎక్కువగా వారు బాధపడేంత తిట్టకూడదు.